శ్రీ అలంకార్ ఫర్నిచర్స్ మన నర్సీపట్నంలో స్వంత తయారీ కలిగిన అతిపెద్ద ఫర్నిచర్ సంస్థ శ్రీ అలంకార్ ఫర్నిచర్స్. మా వద్ద టేక్వుడ్ మంచాలు, రోజ్వుడ్ మంచాలు, సోఫాలు, డైనింగ్ టేబుల్స్ మరియు అన్ని రకాల ఇతర ఫర్నిచర్ లభించును. కస్టమైజ్డ్ సోఫాలు, మంచాలు మా ప్రత్యేకత. బజాజ్ ఫైనాన్స్ సౌకర్యం కలదు. శ్రీ అలంకార్ ఫర్నిచర్స్, ఆర్టీఓ ఆఫీస్ ఎదురుగా, నాయుడు అపార్ట్మెంట్ వద్ద, bank colony, Narsipatnam.
Welcome to Maitri news, ప్రతిక్షణం ప్రజల కోసం. అనకాపల్లి జిల్లా నర్సీపట్నం ఎమ్మెల్యే గణేష్ కు భారీ షాక్. 120 మంది అనుచరులతో టీడీపీలోకి చేరిన వైసీపీ సర్పంచ్. టీడీపీ కండువాలు వేసి పార్టీలోకి ఆహ్వానించిన మాజీ మంత్రి చింతకాయల అయ్యన్నపాత్రుడు. ఎన్నికలు జరిగేలోపు వైసీపీ పార్టీ ఖాళీ అవ్వడం, జగన్ రెడ్డి తాడేపల్లి ప్యాలెస్ వెళ్లడం ఖాయం అంటున్న మాజీ మంత్రి అయ్యన్న. నర్సీపట్నం నియోజకవర్గంలోని గొలుగొండ మండలం అమ్మపేటకు చెందిన వైసీపీ సర్పంచ్ నిద్రదేవుడు నాయుడుతో పాటు మాజీ నీటి సంఘం డైరెక్టర్ నిద్రవరహాల దొర మరో 120 మంది వైసీపీ నుంచి టీడీపీలో చేరారు. వారికి మాజీ మంత్రి అయ్యన్న టీడీపీ కండువాలు వేసి టీడీపీ పార్టీలోకి స్వాగతం పలికారు. ఈ సందర్భంగా మాజీ మంత్రి అయ్యన్న మాట్లాడుతూ ఎన్నికలు జరిగే లోపు వైసీపీ పార్టీ ఖాళీ అవ్వడం, జగన్ రెడ్డి తాడేపల్లి ప్యాలెస్ వెళ్లడం ఖాయం అని అన్నారు. వైసీపీ పార్టీ విధివిధానాలు, జగన్ రెడ్డి తుగ్లక్ పాలనను రాష్ట్ర ప్రజలే కాకుండా స్వంత పార్టీలోని నాయకులు, కార్యకర్తలు కూడా భరించలేకపోతున్నారన్నారు.
మధ్య శ్రీరామూర్తి.
పోలవరం లక్ష్మి.
మన దేవుడి నాయుడు గారు, సర్పంచ్ గారు, వాళ్ళ బృందం అంతా పెద్దలంతా కలిసి ఇలా పార్టీలో జాయిన్ అవుతామండి, మరి అందరం కలిసి పనిచేసుకుందాం అని చెప్పి నాకు 4 రోజులు 5 రోజుల క్రితం నాకు మన వాళ్ళు చెప్పడం జరిగింది. చాలా సంతోషం. ఏదైనా అంపేట అంటే పయూరు ఏం కాదు. నేను చిన్నప్పుడు అంతా ఇక్కడే తిరిగేవాళ్ళు, అరుగురు దగ్గరుకుంటే ఇక్కడే ఉండేవాళ్ళు అందరూ కూడా. మరి అనుబంధం ఉన్న ఊరు కాబట్టి చాలా సంతోషం అని చెప్పి నేను అందరూ కలిసి పని చేసుకుందాం. ఈ పదవులు ఎవరికి శాశ్వతం కాదు, నాకు తెలుసు. ఈ శాశ్వతమైన పదవులు ఎవరికి ఉండవు, గెలుస్తూ ఉంటాం, ఓడిపోతూ ఉంటాం. ఎటువంటి అందరూ కలిసి తప్పు ఏంటని చెప్పి నేను కూడా అంగీకరించడం జరిగింది. ఈవేళ మన నాయుడు గారు, సర్పంచ్ గారు, పెద్దలందరూ కలిసి మంచి స్వాగతం పలికి రాములు వారి సమక్షంలో జాయిన్ అవ్వడం చాలా ఆనందంగా ఉందని చెప్పి సందర్భంగా అందరికీ మనం చేస్తాను.
మద్యపానం నిషేధం అన్నాడా? అన్నాడా లేదా? ఇప్పుడు ఎంత ఎన్ని సంవత్సరం, ఇంకా 3 నెలలు అయిపోతుంది కదా. మద్యపాన నిషేధం దేవుడు మాట దేవుడు తిరిగి కానీ బ్రాందీ షాపు మీద అప్పు తెచ్చాడమ్మా. అది తెలిసే బాబు మీకు అందరికీ? మగవాడు తెలుస్తుంది, ఆడవాళ్ళు తెలుస్తుంది. ఎంత ఇచ్చాడు తెలుసా బ్రాందీ షాపు మీద అప్పు? మన అమ్మాయి పెళ్ళి అయితే ఏం చేస్తామమ్మా? డబ్బులు లేకపోతే బ్యాంక్కి వెళ్తాం. వెళ్ళి మా అమ్మాయి పెళ్ళి బంగారం పువ్వు తాకట్టు పెట్టుకుంటే డబ్బు తీసుకుని పెళ్లి చేస్తాం. ఈ మా గండు కదా ఇతను, మహా తెలివైనవాడు, చిన్నోడు కాదు. బ్రాందీ షాపుల మీద ఎంత అప్పు తెచ్చాడు సార్ మీకు? 8,300 కోట్లు అప్పు తెచ్చాడండి బ్రాందీ షాపుల మీద. ఎవడన్నా ఇప్పుడు నువ్వు విన్నాం మనం బ్రాందీ షాపుల మీద అప్పు తెచ్చి ముఖ్యమంత్రిని ఎప్పుడైనా చూసాం మనం? వడ్డీ ఎంత తెలుసా? వడ్డీ 9.62% వడ్డీ తెచ్చాడు. ఎన్నాళ్ళు అప్పు తెలుసా? 25 సంవత్సరాలు. వీడు 3 నెలలు పోతున్నాడు. వీడు 25 సంవత్సరాలు అప్పు తేడం ఏంటి? 25 సంవత్సరాలు అప్పు తేడం ఏంటి? 3 నెలలు పోతావు, ఇంటికి జైలుకి పోతావు. 25 సంవత్సరాలు అప్పు ఆడు తీరుతాడు. చంద్రబాబు నాయుడు ఆవిడ గెలిస్తే ఆడు తీర్చుకుంటాడు అప్పు. ఇది మోసం కదా. 25 సంవత్సరాలు ఏంటండి? లేదా సంవత్సరాలు 2 సంవత్సరాలు అప్పు తేవాలి కానీ అది బ్రాందీ షాపు అప్పు తేవడం ఏంటండి? ఇవన్నీ కూడా ఒకసారి మనం కూడా అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది మనం చేస్తున్నాను.
Yeah.